నమస్కారం, welcome to JP News. Venkatagiri 4వ వార్డులో నిరుపేదలకు బుధవారం మధ్యాహ్నం ఆహార సహాయ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు కూటమి నాయకులు, రాష్ట్ర పద్మశాలి corporation director Sriramadasu Gangadhar, AMC chairman Punugoti Viswanatham, నాయకులు పులుకొల్లు రాజేశ్వరరావు, అవ్వారు సత్యనారాయణ, బీరం రాజేశ్వరరావు, లాలాపేట పిఎసిఎస్ చైర్మన్ గొల్లగుంట వెంకటముని తదితర నాయకుల ఆధ్వర్యంలో స్ఫూర్తిదాయక సేవా కార్యక్రమం నిర్వహించారు. ముంతా తుఫాన్ ప్రభావంతో వరుస 2 దినాలుగా కురుస్తున్న వర్షాల కారణంగా పనులు లేక ఇళ్లల్లోనే పరిమితమై ఉన్న నిరుపేద కుటుంబాల ఆకలిని తీర్చేందుకు వెంకటగిరి మున్సిపాలిటీ 4వ వార్డులో ఆహార సేవా కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టమన్నారు. 4వ వార్డు టీడీపీ నాయకులు, యూనిట్ ఇన్ఛార్జ్ దొంతు ముని వెంకటరత్నం సమాచారంతో ఆ వార్డు లోతట్టు ప్రాంతాలలో నివసిస్తున్న పేదలకు ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. గత 2 రోజులుగా నిరంతర వానల నేపథ్యంలో దినసరి కూలీలు పనులు లేక ఇళ్లల్లోనే ఉండిపోవడం, ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలతో కూడిన కుటుంబాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని దొంతు ముని వెంకటరత్నం నాయకులకు తెలిపారు. ఈ పరిస్థితిని గుర్తించిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు తక్షణం సహాయక చర్యలు చేపట్టినట్లు వారు తెలిపారు. దొంతు ముని వెంకటరత్నం మాట్లాడుతూ, ప్రజల ఆకలి తీర్చడం మానవతా బాధ్యతగా భావించి వార్డులోని ప్రతి నిరుపేద కుటుంబాన్ని చేరుకునే ప్రయత్నం చేశామని అన్నారు. ముంతా తుఫాన్ కారణంగా ఆర్థికంగా కష్టాల్లో ఉన్న ప్రజల పక్కన నిలబడడం మన అందరి సామాజిక బాధ్యత అని ఆయన పేర్కొన్నారు. ఆహార పంపిణీ కార్యక్రమం సందర్భంగా కూటమి నాయకులు వార్డు ప్రజలతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. వర్షాల ప్రభావంతో తాత్కాలికంగా అగమ్య గోచరంగా మారిన కొన్ని ప్రాంతాలలో అవసరమైతే మున్సిపల్ అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరారు. ఈ కార్యక్రమం ద్వారా వందలాది మంది నిరుపేదలకు ఉపశమనం లభించిందని స్థానికులు వారిని అభినందించారు. ఇదే కార్యక్రమం స్థానికంగా చింతచెట్టు ప్రాంతం, సవారిగుంట ప్రాంతాల్లో ఉన్న నిరుపేదలకు ఆహార ప్యాకెట్లను అందజేశారు.
వాడు అదే.
వెంకటేశ్వర గుడి ఉంది చూడు, గౌరీ శంకర్ కాట ఆపోజిట్ లో రండమ్మా రండి.
ఉండండి, ఉండండి, ఉండండి.
ఏ ఇస్తారా ఎడబాకు.
చెడిపోయింది, చెడిపోయింది, చెడిపోయింది. వ్యవహారం చెడిపోయింది.
బాబు పట్టుకో. ఇచ్చిన వెళ్ళిపోమ్మా, పోతా ఉండు, ఆగేదిరా, వాళ్ళు తీసుకుంటా ఉంటారు, నువ్వు వెళ్ళిపోమ్మా. ఏ రారా బాబు, తీసుకొని పోతా ఉండు.
ఉండండి, ఉండండి. ఆమె పోయింది సార్. ఇంకొక నిమిషం మళ్ళా.
కళ్ళు కానీ నాకు
సరే సార్. వచ్చింది.
ఉన్నాయి ఆలగడ.
ఏం కాదు.
మళ్ళీ లాస్ట్.
కాదు, లాస్ట్ ఇంకో దగ్గరికి బల్లే.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈ వెంకటగిరి 4వ వార్డు కుమ్మరమెట్ట. ఈ కుమ్మరమెట్టలో ఇక్కడ చాలా ఎస్సీ కాలనీ ఇది. చాలా నిరుపేదలు నివసిస్తుంటారు ఇక్కడ. ఇక్కడ వాళ్ళు ఈ 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకి పనులకు పోక, కనీసం పనులకు పోతుంటేనే ఆ పూట జరిగేది చాలా కష్టంగా ఉంటుంది. ఈ 3 రోజుల నుంచి బయట ఎక్కడికి పోకుండా ఇండ్లలోనే ఉన్న దానివల్ల ఆహారానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులు. అది మా నాయకులకి అందరికీ, మా పెద్ద కుటుంబ సభ్యులందరికీ తెలియజేయంగానే మొత్తం అందరూ కూడా ఇక్కడికి వచ్చి అందరికీ వెజిటేబుల్ బిర్యానీ తయారు చేసి అందరికీ ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి ఇక్కడ పంచడం జరిగింది. ఈ తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరికి కూడా ఏ సమస్య వచ్చినా మేమున్నాము అనే భరోసా ఇవ్వడానికే ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం జరగడం జరిగింది ఈ కుమ్మరమెట్ట గ్రామంలో. దీనికి సహకరించినటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికి కూడా కృతజ్ఞతలు.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం గారిని మాట్లాడవలసి కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ముంతా తుఫాను వల్ల ప్రాబ్లం జరిగిన ప్లేసుల్లో అన్నింటిలో మన మాజీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు వీళ్ళని ఎంప్లాయీస్ని కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ 24 గంటలు ఏ ప్రాబ్లం రాకుండా ప్రజలకి చూసుకోవాలని వాళ్ళందరినీ 24 అవర్స్ రివ్యూలు పెట్టి చంద్రబాబు నాయుడు, మన ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు ఈ కొద్దిగా భోజనం ప్యాకెట్లు చేపించి వండుకోలేని వాళ్ళు, ఇబ్బంది పడుతున్న వాళ్ళు, పేదలకి ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరికీ మన ఎమ్మెల్యే గారు వాళ్ళందరికీ ఇవ్వమన్నారు, ఇస్తున్నాము. మా తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు అందరూ కలిసి ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్కి అలాంటి ముఖ్యమంత్రి ఉండడం మనకి అదృష్టం. ఎందుకంటే వాళ్ళ సొంత తమ్ముడు కొడుకు మ్యారేజ్ అయినా కూడా, అన్న కొడుకు కాదు, తమ్ముడు కొడుకు మ్యారేజ్ ఉన్నా కూడా అతను వెళ్లకుండా మన ఆంధ్రప్రదేశ్కి పెద్ద దిక్కుగా ఉండి ప్రజలకి ఏ ఇబ్బందులు రాకూడదని ఎప్పుడూ అతను తపన పడుతూ ఉంటాడు ప్రజల కోసం. అతను అట్లాంటి వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉండడం మనకి ఆంధ్రప్రదేశ్కి మనకి గర్వకారణం, మనకి సంతోషకరం అని చెప్పేసి తెలియజేస్తాం.
అందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్కి ముంతా తుఫాన్ యొక్క ప్రభావం ఏ విధంగా ఉండిందో. తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలు, అదేవిధంగా గుంటూరు దాకా, అట వైజాగ్ నుంచి గుంటూరు దాకా, గుంటూరు నుంచి నెల్లూరు దాకా ముంతా తుఫాన్ ప్రభావం చాలా విపరీతంగా ఉండింది. దానివల్ల ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడకూడదని చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటనలో ఉన్న వెంటనే ఆంధ్రప్రదేశ్కి వచ్చి 75 సంవత్సరాల వయసులో కూడా ఆయన రాత్రంతా నిద్రపోకుండా అన్ని డిపార్ట్మెంట్స్ని, అన్ని విషయాలను పర్యవేక్షిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ధైర్యం చెప్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఈరోజు భారతదేశంలో ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు మన కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మొన్నటి నుంచి, అంటే సోమవారము, మంగళవారము 2 రోజులు కూడా అధికారులను ఆయన కాశీలోంచే పర్యవేక్షిస్తూ అధికారులు ఎక్కడెక్కడ ఏమేమి పోవాలా, అధికారులు ఏమేమి చేస్తున్నారు, అధికారులు చేయాల్సిన పనిని, అదేవిధంగా కలెక్టర్తో మాట్లాడటం, సబ్ కలెక్టర్తో మాట్లాడటం, ఎక్కడెక్కడ మన తుఫాను యొక్క కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళతో మాట్లాడటం, అన్ని విధాలుగా ఆయన కాశీలో ఉన్నా కానీ వెంకటగిరిలో ఉండే పరిస్థితిని తెలుసుకుంటూ వెంకటగిరిలో అదేవిధంగా మన కమిషనర్ గారు, సిఏ గారు, మనోళ్ళంతా చెప్పినట్లు అందరూ కూడా నిన్న దగ్గరుండి పర్యవేక్షిస్తూ అందరూ కూడా కాకపోతే మన అదృష్టం ఏంటంటే తుఫాన్ అటు వెళ్ళింది, దాని ప్రభావం చాలా తక్కువ మనకు ఉండింది.
దాన్ని కూడా మనం ఆ తక్కువ పరిస్థితిని కూడా ఎదుర్కొనే దానికి నిన్న తెలుగుదేశం నాయకులైతేనేమి, కూటమి నాయకులైతేనేమి, మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము కూడా రెడీగా ఉన్నాము. అది ఆ విపత్తు అటు వారు వెళ్ళిపోయింది కాబట్టి కొంచెం తప్పించుకొని మనం సేఫ్గా పడ్డాము. అయినా కానీ ఈరోజు నిన్న మొన్న పాపం ఇళ్లలో ఉండి వంటలు చేసుకోకుండా ఉంటారని మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు వెజిటబుల్ బిర్యానీ చేసి, అదేవిధంగా ఎవరైతే పేదలు ఉంటారో, ఎక్కడైతే పేదలు ఉంటారో అక్కడికి పోయి కూటమి ప్రభుత్వం ద్వారా వాళ్ళని ఆదుకోవాలా, వాళ్ళని ధైర్యం చెప్పాలా, అదేవిధంగా వార్డుల్లో ఉండే సమస్యలన్నింటినీ తెలుసుకోవాలా. ఈ తుఫానికి ఏమైంది, ఎక్కడెక్కడ ఇల్లు పడ్డాయి, రోడ్ల మీద ఎక్కడ నీళ్ళు వచ్చాయి, ఎక్కడ కాలువలు తెగిపోయినాయి, ఎక్కడ కాలువలు చెరిగిపోయినాయి, అదేవిధంగా కరెంటు స్తంభాలు ఏమన్నా అయినాయా, ఆ విధంగా కనుక్కునే దానికి ఈరోజు వార్డు పర్యటన మా టౌన్ అధ్యక్షుడు, మార్కెటింగ్ కమిటీ మాజీ అధ్యక్షుడు బీరంరాజు, అదేవిధంగా రాష్ట్ర డైరెక్టరు, అదేవిధంగా యూత్ లీడరు మా ఆనంద్, జనసేన నాయకులు, అదేవిధంగా అందరూ రాధమ్మ, మన అనిల్లు, అందరూ కూడా అన్ని వార్డులు తిరిగి పర్యవేక్షించి ఈరోజు ఒక రిపోర్ట్ తయారు చేసి ఏమైనా నష్టం జరిగిందనేది ఎమ్మెల్యే గారికి తెలియజేసి తద్వారా అధికారుల ద్వారా వాళ్ళకి మేలు చేసే విధంగా ఈరోజు మా ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ ప్రయత్నాలకి పత్రికా విలేకరులు అందరూ కూడా వచ్చి మాకు సపోర్ట్గా నిలబడిన దానికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మెంటా తుఫాను సందర్భంగా వెంకటగిరిలో ఈ లోతట్టు ప్రాంతాల్లో అంతా కూడా నీళ్ళు వస్తాయి. ఇక్కడ ఎక్కువ చేనేత కార్మికులు, అదే రకంగా రోజువారీ కూలోళ్ళు ఉండే ఈ ఏరియాలంతా కూడా నిన్న అధికారులు అంతా కూడా అప్రమత్తంగా ఉండి తిరుగుతూ ఎప్పటికప్పుడు మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి అతను ఈ వెంకటగిరి ప్రజలు బాగుండాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆయన 8 రోజులు కాశీకి పోయి మొక్కులు తీర్చుకోవాలి, వెంకటగిరి 9 రోజులు వెంకటగిరిని అభివృద్ధి పరంలో నడపాలని చెప్పి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏ రకంగా శివుణ్ణి నమ్ముతాడో ఆ రకంగా మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా నమ్మి అక్కడికే పోయి మొక్కుకొని వస్తామని చెప్పి ఒక మొక్కుతో ఈరోజు పోయినాడు. కానీ అక్కడున్నా కూడా వెంకటగిరి గురించి ఎప్పుడు ఏ విపత్తు జరిగినా, ఎందుకంటే ఆయన లోకల్ నాయకుడు కాబట్టి ఎప్పుడైనా సరే గతంలో తుఫాన్లు చూసాం, ఇక్కడ బయట వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ ఎవరు చేసింది లేదు. ఈయన ఎమ్మెల్యేగా ఈ లోకల్ వ్యవహారం వల్ల ప్రతిదీ కూడా ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ వాళ్ళకు అందుబాటులో ఉండాలన్న ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకులందరినీ కూడా మొబిలైజ్ చేస్తూ, అదే రకంగా జనసేనని, కూటమి నాయకులను కూడా ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ వారి ద్వారా ఈరోజు ఈ లోతట్టు ప్రాంతాల్లో అంతా కూడా అంటే పని లేని వారికి, అంటే 2-3 రోజుల నుంచి ఇళ్లలో ఉన్న వారికి అందరికి కూడా ఆహారం అందివ్వమని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఒక 4-5 ప్రాంతాలని అధికారులు గుర్తించారు. ఆ ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, జనసేన పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళకందరికి కూడా ఈ అన్న సంతర్పణం జరుగుతుంది.
కృష్ణ గారికి.
అందరికీ నమస్కారం. ఈరోజు మొంథా తుఫాన్ సందర్భంగా మన వెంకటగిరిలో కురుగుండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఆదేశానుసారం ఈరోజు వెంకటగిరిలో ఈ చింత చెట్లు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది చింత చెట్లు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సవారిగుంట, చింత చెట్లు దగ్గర ఉన్నటువంటి నిర్వాసితులుగా ఉన్నటువంటి వ్యక్తులకు కానీ, ఇక్కడ సవారిగుంటలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, వీళ్ళందరూ కూడా ఎక్కువగా ఈ తుఫాను బాధితులుగా ఈరోజు వెంకటగిరిలో నిర్వాసితులుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ కూటమి నాయకులు కావచ్చు, అదేవిధంగా జనసేన మొత్తం అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ వెంకటగిరిలో మన ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఇక్కడికి వచ్చి ఆహార పొట్లాలు అవన్నీ కూడా అందజేయడం జరుగుతూ ఉంది.
చింత చెట్టు దగ్గర.
ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి లేబర్ కూడా చాలా వరకు 3-4 రోజుల నుంచి కూడా పనికి పోకుండా వాళ్ళు ఆహారానికి ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడికి వచ్చి అందరికి కూడా ఆహార పొట్లాలు అనేటివి అందజేయడం జరుగుతూ ఉంది. ఈ ముంతా తుఫాన్ అనేది మన రాష్ట్రంలో ఎక్కువగా ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువగా ఎఫెక్ట్ అయింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈరోజు మనం మెచ్చిన నాయకుడిని మనం ఎన్నుకున్నాము. గతంలో ఏ విధంగా అయితే హుద్హుద్ తుఫాన్ని ఒక నెల రోజుల్లో, అదే నెల రోజుల్లో పరిస్థితి బాగా వచ్చే పరిస్థితుల్లో వారం రోజుల్లోనే ఆయన అక్కడ క్యార్వాన్లో ఉండి అక్కడే ఉండి వారం రోజుల్లో దాన్ని సరిదిద్దేటటువంటి పరిస్థితి గతంలో. అదేవిధంగా ఈరోజు ఉభయ గోదావరి జిల్లాలో ప్రజలు కూడా మనోనిబ్బరంతో ధైర్యంగా ఉన్నారు. మనకు మనం మెచ్చిన నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మనకి ఇబ్బంది లేదు అనే ఆలోచనతో ఉన్నారు. అదేవిధంగా వెంకటగిరిలో కూడా మన ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం నిన్నంతా కూడా మన సిఐ గారు కావచ్చు, మన కమిషనర్ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా అధికార యంత్రాంగం అంతా కూడా ఈ యొక్క ఎక్కడైతే వాగులు వంకలు ఉంటాయో ఆ ఏరియాలో కూడా అక్కడ పహారా కాచి అక్కడ ఎక్కడ కూడా ప్రాణ నష్టం కానీ, చెరువులు తెగిపోతే ఇంకేదన్నా పంట నష్టం కానీ ఇటువంటివి కూడా ఏమి లేకుండా నిన్నంతా కూడా బాగా చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తే వెంకటగిరిలో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కూడా మనకంటూ తెలుగుదేశం నాయకులు ఎప్పటికప్పుడు వచ్చి సహాయం చేస్తారనే ఆలోచనతో ఈరోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు కూడా మన మీద నమ్మకంతో ఉన్నారు కాబట్టి మనమంతా ఇక్కడికి వచ్చాం. ఇక్కడ కూడా కొన్ని సమస్యలు చెప్పారు, అవి కూడా తీర్చడానికి మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అవి కూడా పరిష్కరిస్తామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
జై కురుగుండ్ల.
మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాలతో ఆయన ఆధ్వర్యంలో ఈరోజు కూటమి నాయకులు అందరం కలిసి ఈ మెంతా తుఫాన్లో బాధితులైనటువంటి వెంకటగిరి టౌన్లో ఉన్నటువంటి నిర్వాసితులకు ఆహార పొట్లాలను అందించడం జరిగింది. గడిచిన 2 రోజుల నుంచి వైసీపీ సోషల్ మీడియాలో మనం చూసుకున్నట్లయితే ఇలాంటి పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు అపోజిషన్ అయినా సరే ప్రభుత్వం అయినా సరే ప్రజలకు అండగా ఎలా ఉండాలని చూసుకోవాలి. కానీ ప్రభుత్వం మీద విపరీతమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, నారా లోకేష్ గారి గురించి. వీళ్ళు 151 నుంచి 11 సీట్లు వచ్చినా కానీ వాళ్ళ తీరైతే మారలేదు, ఇంకా వాళ్ళ తీరు అలాగే ఉంది. అదే అపోజిషన్లో తెలుగుదేశం నాయకులైనా సరే జనసేన నాయకులైనా సరే ఇదే సిచ్యువేషన్లో ఉంటే మేము ఇదే విధంగా సహాయ సహకారాలు ప్రజలకు అందించే విధంగా కార్యక్రమాలు చేపడతాం. కానీ ప్రభుత్వం మీద విమర్శలు అయితే చెయ్యం. దయచేసి మీ తీరును మార్చుకోవాలని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారం, వెంకటగిరి కురుగొండ్ల రామకృష్ణ గారు ఆదేశాల ప్రకారం వెంకటగిరిలో మెంతా తుఫాన్ సందర్భంగా ఇక్కడ జరిగిన లోతట్టు ప్రాంతాల వాళ్ళకి అన్నదానం జరిగింది. ఇది కూటమి ప్రభుత్వం అందరూ వెంకటగిరిలో ఏ విపత్తు వచ్చినా కురుగొండ్ల రామకృష్ణ గారు అందరినీ సమకూర్చి విపత్తుని సమకూర్చాల్సిందిగా అన్ని ఆదేశాలు ఇస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అయిపోయినాయా?
ఒక రెండు ఎగురు పిల్లకాయలకి ఇస్తారు కదా.
శివ అదో ఆ సైడ్ ఉంటారు.
తీసుకునే వాళ్ళు కాదు, ఇక్కడ
ఇచ్చేదానికి
మా ఒకరా జరుగమ్మా.
ఫోటోలు తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి. ఇవ్వమంటున్నాడు పిల్లకాయలకు. తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి.
తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి.
చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే గారు వరదలు వచ్చి చాలా మంది వస్తున్నారు.
ఉన్నాయన్నా, గోపాలం ఉన్నాయి.
తొందరలా
ఇస్తురా నువ్వు కూడా రా.
ఎమ్మెల్యే గారు వర్షం వచ్చి నీళ్లు వచ్చేస్తుంటాయి కదా, వండుకున్న వాళ్ళకి అందరికీ ఇవ్వండి అని చెప్పి పంపించారు చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే గారు.
ఆడు చెప్పేసాడు. ఆడ ఎవరా సత్యమన్న చెప్పేసి వచ్చేసాడు.
కాదు, ఎవరు లేకుండా ఇక్కడ మేము తిని నువ్వు మీరిద్దరు అక్కడ ఉంటే ఎట్లా?
రామ్మా.
మా, నువ్వు తీసుకున్నావా? రా, రా, రా.
రాలో
ఇంకా వస్తున్నారు.
వాళ్ళు వస్తున్నారు.
ఇదో నాన్న. ఉండు, ఉండు. ఇదిగో అమ్మా. ఇదిగో నాన్న. ఉండు, ఉండు నాన్న. అమ్మా. ఇటు వచ్చేయ్ నాన్న, ఇటు వచ్చేయ్. మా, ఇటు రా అమ్మా.
ఇటు రావా.
మా, రాండి మా, మీకే.
మా రామ్మా.
రామ్మా.
ఇంక బాలేమ్మా.
రా పెద్దమ్మా.
తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి.
రా.
రానమ్మా, ఇద్దరు ఇచ్చేది.
రాయా.
మా ఇయ్యమ్మ రా.
రమ్మా. అయ్యి కట్ట పట్టుకోబాకు.
పోతాయి. వాళ్ళు ఒకటేసి నాకు పక్కనేసి.
ఎవరు ఇక్కడ నాయకులు ఎవరో?
వాళ్ళు మనుషులు.